చేసేసి స్వామి నాకు రెండు వందలు ఇవ్వ, స్వామి నాకు రెండు వందలు ఇవ్వ అని కోరతాడు. తెలియక కోరేటప్పటికి ఏమైతుంది, ఆ పరమాత్మ ఓహో వీడు రెండు వందలే కోరాడు కదా, ఇంకెందుకు నేను ఎక్కువ వదిలించుకోవడం అని రెండు వందలు ఇచ్చి మిగిలిన ఎనిమిది వందలు పాపం ఆయన పంచులో పెట్టుకుని వెళ్ళిపోతాడు. కాబట్టి మనం పరమాత్మని కైంకర్యం చేసేటప్పుడు ఏది కూడా ఫలాపేక్ష లేకుండా, ఏది ఆశించకుండా చేస్తూ ఉంటే ఎవరికి ఏది తగునో ఎంత ఇవ్వాలో ఆయన ఇస్తాడండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక చంటి బిడ్డ ఉన్నాడు. ఆ చంటి బిడ్డకి బారసాల జరుగుతుందండి. బారసాలు జరుగుతుంటే ఆ పిల్లవాడు అప్పుడే పుట్టిన అంటే అంటే ఇరవై ఒక్క రోజు కదా బారసాల, అంటే పదకొండు రోజులు. ఆ చంటి బిడ్డకి ఏమైనా తెలుసా నాకు అది కావాలి ఇది కావాలని అడగటం ఏం అడగడు కదా. కానీ అమ్మమ్మ వాళ్ళు కొన్ని నగలు, నాయనమ్మోళ్ళు కొన్ని నగలు, తండ్రి మేనత్తలు కొన్ని నగలు, అలా మురుగులు, మురళి గొలుసులు, మెళ్ళో గొలుసులు, ఉంగరాలు, వాచీలు, మొలపిల్లలు అన్నీ చేపిస్తారు.